మనము అందరూ ఒకటని నిరూపించాలని వచ్చాము. కలవకపోతే కలిసి రాని కాలాన్ని మనము చూడవలసి వస్తుంది అని చెప్పటానికి వచ్చాము. ఈ విషయాన్ని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. దేశమంటే మట్టికాదోయ్, దేశమంటే మనుషులోయ్ అని ఎందుకు ఈ మాట మనం చెప్పాలి అంటే, ఈరోజు మనం బతుకున్నాం, రేపు ఉండం. ఎవరికి శాశ్వతమైన జీవితం లేదు. కానీ శాశ్వతమైన చరిత్ర మాత్రం మనం రాయాలి. ఎందుకంటే మనం నడిచి మనకు అన్నాన్ని తొక్కిన భూమి అన్నాన్ని ఇస్తున్నది. ఇంతకంటే ధర్మానికి వేరే నిదర్శనమే లేదు. మనం ఎక్కడైతే తొక్కి నడుస్తున్నామో తొక్కే కొద్దీ అమ్మవారు పంటనిస్తున్నది, మనం నడిచే కొద్దీ అమ్మవారు నీరునిస్తున్నది, మనం పెరిగే కొద్దీ అమ్మవారు మనకు ఛాయనిస్తున్నది, మనము జీవించే కొద్దీ మన అమ్మవారు మనకు ఒక సంఘాన్ని ఇస్తున్నది. దీన్ని కాపాడుకోకపోతే రేపు తొక్కటానికి, నడవటానికి, జీవించటానికి, మన పేరు చెప్పుకోవటానికి కూడా ఉనికి లేనటువంటి పరిస్థితికి మనం వెళ్ళిపోతాం. కనుక ఓ భారత పౌరులాల, మన సనాతన ధర్మం అనేటువంటి ఒక జాగృతావస్థలేక మనం వచ్చి మీ కుటుంబాన్ని కాపాడండి. అంతకంటే కుటుంబం ఉండేటువంటి దేశాన్ని కాపాడండి, మన ధర్మాన్ని కాపాడండి. ఇది స్వామివారిగా ఆదేశించట్లేదు, ఒక దేశ పౌరుడిగా అభ్యర్థిస్తున్నాం మేము. ఇంతకంటే చెప్పడానికి వేరే మాట లేదు కనుక ఏ విషయంలోనైనా.